న్యూ ఇయర్ పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell 9963707706.
KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
నాకు. ఏం చేస్తున్నాడు ఏదో? అన్నా నమస్తే. ఎట్టన్నా రవణ నమస్తే.
P Lakshmamma, P Alivelu.
ఇటు చూడాలి.
Satyanarayana. L Prasanna, K Jayamma, K Vanamma. Seshamma Harikrishna గారు ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు. శేషమ్మ హరికృష్ణ.
ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో మన ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన బుచ్చి మున్సిపల్ చైర్మన్, సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన స్టాఫ్ అందరికీ కూడా యాక్చువల్ గా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇది కొత్త ఏమి కాదు. మనము ఇదివరకే ఈపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఆల్మోస్ట్ 200 మందికి, లేదు ఎప్పుడు ఎక్కడ ఏ గ్రామానికి నేను వెళ్ళినా ఎవరక్కడ దివ్యాంగులు వచ్చి మాకు ట్రైసైకిల్స్ కావాలి అని అడిగితే వాళ్ళందరికీ కూడా మనము ఇవ్వడం జరుగుతూ ఉంది. ఉన్నాము ఈపీఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లో వీళ్ళు ట్రైసైకిల్సే కాకుండా ఈ వినికిడి హియరింగ్ ఎయిడ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వానికి చెందిన National Institute for Empowerment Person with Intellectual Disability వారు ఈ వివిధ వైకల్యాలు ఉన్న వారికి వెంకటాచలంలోని సిఆర్ఎస్ సెంటర్ లో ఇచ్చే నైపుణ్య శిక్షను కూడా దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీకు అందరికీ ఇక్కడ కోరుకుంటున్నాను. ఎవరైతే కోవూరు కాన్స్టిట్యున్సీలో దివ్యాంగులు ఉన్నారో వెంకటాచలంలో ఉన్న ఈ సిఎస్ఆర్ సెంటర్కి వెళ్తే వివిధ రకాలైన వాళ్ళకి ఎటువంటి రుగ్మతలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు నోటిఫై చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ కానీ దానికి సంబంధించిన వాళ్ళు ఏ ఏ రకాలుగా మీకు ఉపయోగపడరో అవన్నీ కూడా చేయగలరు. ఎందుకంటే చాలా మంది డిజేబుల్డ్ వాళ్ళకు కూడా వాళ్ళు మెంటలీ డిజేబుల్డ్ ఉండి వాళ్ళు కొంచెం మాటలు సరిగ్గా రానోళ్ళకి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మాట వచ్చే విధంగా చెప్తారు. సో ఇలాంటివి అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఉన్నాయి. దివ్యాంగులు అనే వాళ్ళు పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో ఇప్పుడు ఎన్నో మనకి ఈ ఆధునిక యుగంలో మనమంతా లేచి తిరగగలేటట్టు, అందరితో కలిసి పనిచేసుకునేటట్టు, ఆత్మవిశ్వాసం పెంపొందించుకునేటట్టు ఎన్నో మీకు అన్ని, I mean, వివిధ రకాలైన మీ అవన్నిటిని కూడా మీరు ఉపయోగించుకొని మీకు ఏది నచ్చుతుందో, ఏ వృత్తి అయితే మీరు చేయగలరో దాన్ని కూడా ఎంచుకొని యువతులుగా ఉన్న వాళ్ళందరూ, యువతి యువకులందరూ కూడా ఎవ్వరూ మేము మెంటలీ డిసేబుల్డ్ అని కానీ దివ్యాంగులమని కానీ బాధపడకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవాలని, అటువంటి దానికి ఏ రకమైన మీకు సపోర్ట్ కావాలన్నా కోవూరు శాసనసభ్యురాలుగా మీకు తోడుంటానని చెప్పి, మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తున్నాను.
KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.